హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తాను. అయితే నేను చేయలేదండి, మా అమ్మాయి వీకెండ్ స్పెషల్గా పాస్టా రెసిపీ చేసింది. ఇందులో స్పెషల్ ఏంటి అంటే no maida, no cream, no butter, no cheese. ఇలా క్రీమీగా ఎలా వస్తుంది, వైట్ పాస్టా సూపర్ టేస్టీగా ఉండింది. అయితే తను చేసేటప్పుడే నేను వివరిస్తాను. మొదట మీడియం సైజు క్యాలీఫ్లవర్ని ఇలా పెద్ద పెద్దగా కట్ చేసి కడిగేసి ఉంచుకోవాలి ఒక ప్లేట్లో. ఆ తర్వాత ఐదే ఐదు గార్లిక్ క్లోవ్స్ని, వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి. బిగ్ సైజ్ తీసుకోండి. ఆ తర్వాత ఇది పెన్నే పాస్టా అన్నమాట. అంటే వాటి సైజు షేప్ని బట్టి మనకు పేర్లు ఉంటాయట. ఇది గోధుమ పిండితో సూజీతో తయారు చేసింది, అంటే బాంబే రవ్వతో తయారు చేసిన పాస్టా. మనము చదివి తీసుకోండి. ఆ తర్వాత ఒక స్మాల్ గ్లాస్ పాలు, ఆ తర్వాత జీడిపప్పు బాగా ఒక ఇరవై ఇరవై ఐదు పీసెస్ జీడిపప్పును తీసుకోవాలి. క్రీమ్ రావటానికి జీడిపప్పును వాడుతోంది. ఆ తర్వాత ప్యాకెట్ ఓపెన్ చేసి అది కూడా కప్పు కొలతలతో తయారు చేస్తోందన్నమాట. ఈరోజు రెండున్నర కప్పు పాస్టా తీసుకుంది. అంటే త్రీ టు ఫోర్ మెంబర్స్కి అవుతుంది. కడుపు నిండా తింటే త్రీ మెంబర్స్కి, మామూలుగా స్నాక్స్ గురించి తింటే, బ్రేక్ఫాస్ట్గా తింటే ఫోర్ టు ఫైవ్ మెంబర్స్కి అవుతుంది. అంటే నైట్ డిన్నర్కి చేసిందనమాట. టూ అండ్ హాఫ్ కప్స్ వేసింది. అది త్రీ మెంబర్స్కి. మరి కొంచెం టేస్ట్ కోసము మా వారు టేస్ట్ చూశారు. ఆ తర్వాత పాస్టా ఒక పెద్ద గిన్నెలోకి వేసుకుని బాగా మునిగేదాకా, అంటే ముక్కాలు భాగం ఆ గిన్నెలోకి నీళ్లు వేసేసి స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఒక హాఫ్ స్పూను నూనె వేసేసి బాగా కలపాలి. అంటే అడుగు మాడకుండా కలపాలి. కలిపి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో కరెక్ట్గా తొమ్మిది నుంచి పది నిమిషాలు ఉడికించాలి. ఆ తర్వాత అదే స్టవ్లో ఒక మరి సాస్ ప్యాన్ కానీ ఏదైనా గిన్నె కానీ పెట్టేసి అందులో కూడా బాగా ముక్కాలు భాగం నీళ్లు వేసేసి కొంచెం ఉప్పు వేసింది. ఆ తర్వాత కట్ చేసి ఉంచుకున్న క్యాలీఫ్లవర్ని ఇందులో వేసేసి మూత పెట్టేసి బాగా హై ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించాలి. మెత్తగా అవ్వకూడదు, మోడరేట్గా ఉడకాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు పాస్టా ఎంతవరకు అయిందో చూద్దాము. పాస్టా అడుగు మాడకుండా కలుపుతూ ఉండాలి. సిక్స్ మినిట్స్ అయింది. పాస్తా ఉడికిందా లేదా మనము కనుక్కోవటానికి పాస్టా ఒక గరిటెతో కానీ స్పాచ్లతో కానీ తీసేసి చాక్తో కట్ చేసి చూసుకుంటే బాగా త్వరగా విరిగిపోతే బాగా పాస్తా కుక్ అయినట్టు లెక్క, బాగా ఉడికినట్టు మనకు అర్థమవుతుంది. ఇంకా ఉడకలేదంటే ఒక్కసారిగా ఇది కట్ కాలేదు కాబట్టి మరి three minutes to four minutes ఉడికించాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి, సరిపోతుంది. పాస్తా బాగా డబల్ సైజ్ అవ్వాలి. ఇప్పుడు సైజు కూడా ఒక మోస్తరు సైజు పెరిగింది. మరి మూత పెట్టేసి బాగా హై ఫ్లేమ్లోనే ఉడికించండి. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టేసి, ఒక స్టెయినర్ చిల్లుల గిన్నె పెట్టేసి అందులోకి క్యాలీఫ్లవర్ను వంచేసేయాలి, అంటే వడకట్టాలి. క్యాలీఫ్లవర్ మీడియంగా ఉడకాలి. చూడండి, నీళ్ళన్నీ ఫిల్టర్ చేయాలి. ఆ నీళ్ళని పడేయకుండా మొక్కలకి వేయండి, బాగా పెరుగుతాయి. ఎండాకాలంలో మంచి ఎరువు, మంచిగా బలంగా పెరుగుతాయి మొక్కలు. చల్లారిన తర్వాత వేసేయండి. ఆ తర్వాత క్యాలీఫ్లవర్ను కూడా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలోకి తీసుకోవాలి, మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇంకా అందులోకి జీడిపప్పు, జీడిపప్పు నానబెట్టుకొని వేయచ్చు, నానబెట్టకుండా కూడా వేయచ్చు. ఈరోజు మేము నానబెట్టకుండానే జీడిపప్పు వేసాము. పాలని ఒక ముక్కాలు గ్లాస్, చిన్న గ్లాస్ పాలని అందులో వేసుకోవాలి. బాగా చిక్కటి పాలను వేయండి, బాగుంటుంది, టేస్ట్ బాగొస్తుంది. ఆ తర్వాత మిక్సీలోకి వేసుకోవాలి. ఎలా అంటే మనకు ఏం వేసినామో మనం కనిపించకుండా ఉండేట్టుగా, తెలియకుండా ఉండేట్టుగా బాగా క్రీమీగా రావాలి. ఆ తర్వాత పాస్టాలో నీళ్లు కూడా అందులో వేసుకోవచ్చు, వేస్ట్ కాకుండా పాస్టాలో నీళ్లు అందులో కలుపుకోవాలి. ఆ తర్వాత మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా వస్తుంది, బాగా క్రీమీగా వస్తుంది. చెబితే కానీ తెలీదు. చూడండి, డబల్ సైజ్ అయింది, బాగా పాస్టా ఉడికింది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక వెడల్పాటి బాండలు పెట్టుకోండి. మందంగా ఉంటేనే బాగుంటుంది, పల్చగా ఉంటే పాస్తా అడుగు అంటుతుంది. కొంచెం నీ నూనె వేయాలి, ఒక టూ స్పూన్స్ నూనె వేసింది. ఆ తర్వాత మనము మిక్సీకి వేసుకున్న ఈ క్యాలీఫ్లవర్ పేస్ట్ని అందులో వేసేయాలి. పాస్టాలోని నీళ్లు కూడా చిల్లుల గిన్నెలో వడకట్టుకోవాలి. ఇప్పుడు పాస్తా చల్లారుతుంది. వాటర్ని తీసేస్తే పాస్తా కూడా చల్లారుతుంది, కాస్త స్టిఫ్గా అవుతుంది. ఇప్పుడు జార్లోకి ఆ నీళ్లను వేసాం కదా, అవి కూడా వాటిలో వేసి కలుపుకోవాలి. బాగా లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి, మనకు పచ్చి వాసన పోవాలి. ఇందులోకి టూ స్పూన్స్ మిరియాల పొడి, ఇందులో కారం ఏమీ వేయలేదు కదా, టూ స్పూన్స్ మిరియాల పొడి. ఆ తర్వాత చిల్లీ ఫ్లేక్స్, చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే మనము మిరపకాయల్ని కాస్త క్రష్ చేసేసి రోట్లో దంచేసి కూడా వేసుకోవచ్చు, ఎండు మిరపకాయల్ని. ఇది కూడా ఒక వన్ స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసింది.
ఆ తర్వాత ఆరిగానో, ఇదట హెర్బ్స్ అంట, ఒక రకమైన ఆకులు, అవి ఎండబెట్టి సీసాల్లో అమ్ముతారు. ఇలాంటి ఫ్యాన్సీ ఫుడ్లోకి ఇలాంటివి వాడుతూ ఉంటారు. పిజ్జాలలోకి, ఇలా నూడిల్స్, ఇలా పాస్టాలోకి ఆరిగానో ఫ్లేక్స్ అనేవి వాడతారు. అవి ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే మనకు టూ ఇయర్స్ కూడా ఉంటుందండి, నిల్వ ఉంటుంది. అవి బాగా కలిపేసిన తర్వాత తగినంత ఉప్పును వేసుకోవాలి. ఈ పాస్టా అనేది బండకారం ఉండకూడదు, మోడరేట్గా ఉంటేనే చాలా బాగుంటుంది. మనకు ఇలాంటి పాస్టా ఇంట్లో తయారు చేసుకొని తింటే ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఏ మాల్లోనో ఏ పిజ్జా సెంటర్లోనో తినాలి అంటే ఒక bowl three to four hundred అవుతుంది. అదే మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా చవకలో తయారు చేసుకోవచ్చు. ఇలా పిల్లలు వీకెండ్లో చేసి పెడితే చాలా హాయిగా అనిపిస్తుంది కదండి. మా అమ్మ అయితే అనకూడదు కానీ చాలా బాగా చేస్తుంది, టేస్టీగా చేస్తుంది. ఇంకా ఇంకొక స్మాల్ గ్లాస్ నీళ్లు కూడా వేసింది. మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ రావాలి కదా. ఈ కాలం పిల్లలు నేర్చుకోవడం కూడా కరెక్ట్గా నేర్చుకుంటారు, అయితే ఓపికతో చేస్తారు కూడా, అన్నీ పర్ఫెక్ట్గానే చేస్తారు. వాళ్ళకి వర్క్ చేస్తూ ఇవి చెయ్యాలి అంటే కష్టం, అందుకనే వీకెండ్లో ట్రై చేస్తూ ఉంటుంది మా అమ్మాయి. అలా మంచి రెసిపీస్ చేసినప్పుడు నేను పెడుతూ ఉంటాను వీడియోస్. చూసారు కదా, మరి కాస్త పాస్టా అంతా వేసేసి కలిపేసిన తర్వాత ఆ పాస్టా గొట్టంలాగా ఉంది కదా, ఆ గొట్టంలోకి ఆ క్రీమ్ వెళ్ళాలట, అంతవరకు కలపాలి. అన్ ఎందుకే ఎక్కువసేపు కలుపుతున్నావు అంటే చెప్పిందనమాట, ఆ గొట్టంలోకి క్రీమ్ వెళ్ళాలి అనేసి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అలా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలాంటి ఫ్యాన్సీ ఫుడ్ కూడా అప్పుడప్పుడు తింటే చాలా బాగుంటుంది. రోజైతే ఓపిక ఉండదు, హెల్త్ కూడా మంచిది కాదు. అంటే ఇదైతే హెల్త్ గురించి ఆలోచించే చేసింది. దీంట్లో అయితే ఏ విధమైన మైదా లాంటివి ఏమీ లేదు, అలా అలాగంటే క్రీము లాంటివి కూడా లేవు. హెల్దీ ఫుడ్డే అని చెప్పుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ పాస్తానే. బయట తినడం మంచిది కాదు, అందుకని ఇంట్లో ప్లాన్ చేసింది. అప్పుడప్పుడు బయట తింటూ ఉంటారు. చూస్తారు కదా, చూడ్డానికి కూడా అద్దిరిపోయింది అంతే, నెక్స్ట్ లెవెల్, వేరే లెవెల్. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.